ఓం శాంతి. ఈ మాసం పత్రపుష్పంలో మరియు త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు అమూల్యమైనటువంటి మహావాక్యాల్లో భాగంగా ఈరోజు మనం ప్రకాష్మణి దాది గారి క్లాస్ వినబోతున్నాము. అమూల్య శిక్షణలు వింటున్నాము. ఈ క్లాస్ని స్పెషల్గా గీతా పాఠశాలను నడిపించడానికి నిమిత్తంగా ఉన్నటువంటి అన్నయ్యలు అక్కయ్యల కోసం ఈ క్లాస్ని దాది గారు చేయించడం జరిగింది. మరి ఈ క్లాస్ యొక్క శీర్షిక ఏంటంటే ప్రవృత్తి మే రహతే పరవృత్తి మే రహో. ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండండి. ప్రవృత్తి పరవృత్తి. ప్రవృత్తి అంటే గృహస్థ వ్యవహారము, ప్రవృత్తి మార్గంలో ఉండటము. గీతా పాఠశాలలు నడిపించేటువంటి వారు ప్రవృత్తిలో ఉంటారు. కానీ పరవృత్తి అంటే ఈ ప్రపంచానికి అతీతంగా వేరుగా ఉన్నటువంటి వృత్తి, అదే బాబా యొక్క శ్రీమతం అనుసారంగా ఉన్నటువంటి వృత్తి. అలా ఉండండి అని అంటున్నారు దాది. ఆప్ సబ్కో దేఖ్ ప్యారే బాబా కా ఏక్ బోల్ యాద్ ఆతా. బాబా कहते तुम बच्चों को सच्ची सच्ची गीता सबको सुनानी है, तुम घर घर में सच्ची गीता पाठशाला खोलो. మరి గీతా పాఠశాల నడిపించే అన్నయ్యలు అక్కయ్యలందరినీ చూస్తుంటే దాది అంటున్నారు, నాకు ఒక విషయం బాబా యొక్క ఒక మాట గుర్తొస్తుంది. బాబా అంటారు, మీరు పిల్లలు సత్య సత్యమైనటువంటి గీతని అందరికీ వినిపించాలి. మీరు ప్రతి ఇంట్లో కూడా సత్యమైన గీతా పాఠశాలను తెరవండి అని బాబా చెప్తారు. గీతా కే భగవాన్ కో సిద్ధ కరో, ఇసి పర్ he తుమ్హారీ విజయ్ హోనీ హై. గీత యొక్క భగవంతుడు అంటే గీత జ్ఞానదాతని సిద్ధం చేయండి, దీంట్లోనే మీ విజయం అనేది ఉంది. ईश्वरीय विश्वविद्यालय नाम से मनुष्यों को इतना ध्यान नहीं जाता, लेकिन जब सुनते सच्ची गीता पाठशाला तो नाम सुनने से ही अंदर आता, चलकर देखे यह क्या सुनाते हैं. మరి దాది అంటున్నారు, ఈశ్వరీయ విశ్వవిద్యాలయము అనేటువంటి పేరుతో మనుషులకు ఎంత ధ్యానము, అటెన్షన్ అనేటువంటిది ఉండదు. కానీ ఎప్పుడైతే సత్యమైన గీతా పాఠశాల అని వింటారో అప్పుడు మనుషులు అనుకుంటారనమాట, ఏం చెప్తారు ఇక్కడ, లోపలికి వెళ్ళి ఒకసారి చూసొద్దాము, విని వద్దాము ఏం చెప్తారో అనేటువంటి మాట వస్తుంది. సో ఈ క్లాస్ని దాది పాయింట్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఒకటో పాయింట్, ఆప్ సబ్ సచ్చి గీతా పాఠశాలకి నిమిత్త బనే హుయే సచ్చే సేవాధారి హో. మీ అందరూ సత్యమైన గీతా పాఠశాలకి నిమిత్తంగా ఉన్నటువంటి సత్యమైన సేవాధారులు ఉన్నారు. జో నిమిత్త బంతే ఉన్కి బాబా అపరంపార్ మహిమ గాత. ఎవరైతే నిమిత్తం అవుతారో అలాంటి వారి యొక్క మహిమను అపరంపారంగా చేస్తారు బాబా.
ब्रह्मा कुमारियों ने तो अपनी जीवन सेवा के लिए अर्पित की, उन्हों का महान भाग्य है, लेकिन उनसे भी अधिक भाग्य आपका है. దాది ఎంత చక్కగా వారిని ఉత్తేజపరుస్తున్నారు, ఉత్సాహపరుస్తున్నారు. బ్రహ్మకుమారులైతే తమ జీవితాన్ని సేవకు అర్పణ చేశారు. వారి యొక్క భాగ్యం చాలా గొప్పది, కానీ వారికంటే అధికమైనటువంటి భాగ్యం మీది అని అంటున్నారు. ఎందుకని? उन्होंने सब कुछ त्याग कर सेवा केंद्र बनाया है, परंतु आपको तो बाबा ने दो घोड़े दिए हैं जिन पर हाथ रखकर टप टप करके चलना है. మరి దాది అంటున్నారు, వారైతే అన్నిటినీ త్యాగం చేసి సేవా కేంద్రాలను తయారు చేశారు, కానీ మీకైతే బాబా రెండు గుర్రాలను ఇచ్చారు. వాటిపైన కూర్చొని టప్ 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 అని నడుస్తూ ఉండాలి మీరు ఎప్పుడు. దాది చెప్తారు అవన్నీ ఏంటి అనేది. दो घोड़े ब्रह्मा कुमारियों को नहीं है। शोकेस के सैंपल आप हो। शोकेस में हमेशा सैंपल को रखा जाता है, क्योंकि आप ही दूसरों के सामने बाबा के ज्ञान को प्रत्यक्ष करने वाले हो, इसलिए आपकी बहुत వాల్యూ है. దాది అంటున్నారు, బాబా మిమ్మల్ని బ్రహ్మకుమారులుగా చేసి షోకేస్లో పెట్టారు. షోకేస్లో ఉన్నటువంటి శాంపిల్స్ మీరు. శాంపిల్స్ని ఎప్పుడు షోకేస్లో పెడతారు, ఎందుకంటే మీరే ఇతరులని ఇతరుల ఎదుట జ్ఞానాన్ని ప్రత్యక్షం చేయాల్సిన వారు ఉన్నారు. కాబట్టి మీ వాల్యూ చాలా బాగా ఉంది, చాలా ఎక్కువ ఉంది. ప్రవృత్తి మార్గం గృహస్థులను చూసి ఓ ఇలా కూడా ఉంటూ గృహస్థంలో ఉంటూ కూడా బాబా జ్ఞానాన్ని తీసుకోవచ్చా అని అనుకుంటారు మీలాంటి వాళ్ళని చూస్తే. కాబట్టి మీరే శాంపిల్స్ ఉన్నారు, మీరే బాబా యొక్క జ్ఞానాన్ని ప్రత్యక్షం చేయడానికి ఎదురుగా అందరికీ కనిపిస్తారు. అందుకని మీ వాల్యూ చాలా ఎక్కువ అంటున్నారు. तुम्हारे लिए यह पाठ है कि रहना है प्रवृत्ति में, लेकिन परवृत्ति से रहना है. కాబట్టి మీ అందరి కోసం బాబా ఇచ్చినటువంటి పాఠం ఏంటి అంటే, ఉండాల్సిందైతే ప్రవృత్తిలోనే, కానీ ఉండాల్సింది పరవృత్తి. అంటే ప్రవృత్తిలో ఉంటూ ప్రవృత్తికి భిన్నంగా ఉండేటువంటి పరవృత్తి ఉండాలి. आपको सबके साथ में रहते नष्टो मोहा का पाठ पढ़ना है. यह सैंपल आप लोगों का है. దాది అంటున్నారు, మీకోసము నష్టోమోహ పాఠాన్ని ఇచ్చారు. ఎందుకు? అందరితో ఉండాలి, కానీ నష్టోమోహ పాఠాన్ని చదువుకోవాలి. ఈ శాంపిల్ మీరే ఉన్నారు, అన్నిట్లో ఉంటూ అందరితో ఉంటూ నష్టోమోహులుగా ఉండే శాంపిల్. ब्रह्मा कुमारियों के आगे कोई भी पेपर आए तो नो फिक्र, क्योंकि वह बाबा की सर्विस पर है, परंतु आपके आगे चार पेपर सदा ही खड़े हैं. దాది అంటున్నారు, బ్రహ్మకుమారీలు ఎదురుగా పేపర్లు వస్తే కూడా ఆ, ఏం ఎక్కువ చింత చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బాబా యొక్క సేవలో ఉన్నారు వారు. కానీ మీ ముందైతే నాలుగు పేపర్లు ఎప్పుడూ నిలబడే ఉంటాయి. ఇటు బ్రాహ్మణ జీవితంలో ఉండే పేపర్స్, సెంటర్ వైపు నుంచి కొన్నిసార్లు కొన్నిసార్లు లౌకిక జీవితంలో ఇంట్లో ఉండే వాళ్ళతో, లేదు బయట వ్యాపార వ్యవహారాలతో అన్ని రకాల పేపర్స్ ఉంటాయి. నాలుగు పేపర్స్ మీ ఎదురుగా. కహా జాతా హై ये ज्ञान इतनी ऊंची मंजिल है, चढ़े तो छाके ज्ञान रस, गिरे तो चकनाचूर, यह है లంబీ ఖజూర్. దాది అంటున్నారు, ఏమంటారు అంటే జ్ఞానం యొక్క గమ్యము ఎంత ఉన్నతమైందంటే ఈ గమ్యాన్ని చేరుకోవడానికి ఎక్కితేమో మీకు జ్ఞానరసం ప్రాప్తిస్తుంది, లేదు పడిపోయారనుకోండి ఎక్కుతూ ఎక్కుతూ పూర్తిగా ముక్కలు ముక్కలు అయిపోతారు. అంటే ఇది చాలా ఉన్నతమైనటువంటి గమ్యము, చాలా శ్రేష్టమైంది, అంతే చాలా కష్టపడాల్సి వస్తుంది గమ్యాన్ని చేరుకోవడానికి. यह कहावत प्रवृत्ति में रहने वालों के लिए है। चढ़ना भी ज़रूर है, रस पीना भी ज़रूर है, लेकिन चढ़े तो कैसे। మరి దాది అంటున్నారు ఈ లంబీ ఖజూర్ అంటే చాలా గమ్యం చాలా ఉన్నతమైనటువంటిది అని చెప్పడానికి హిందీలో ఒక నానుడి ఇది. మరి ఈ నానుడి లేదు ఈ యొక్క మాట ఏదైతే ఉందో ప్రవృత్తిలో ఉండే వారి కోసము. మరి ఎక్కాల్సిందే, రసాపానం కూడా చెయ్యాలి తప్పకుండా, కానీ ఎలా ఎక్కాలి? ఎక్కాలి తప్పదు, మరి రసాపానం చేయాలి. జ్ఞాన్ రస్ అని అన్నారు కదా, చడేతో చఖే జ్ఞాన్ రస్ అని అన్నారు. జ్ఞాన రసాపానాన్ని చెయ్యాలి, కానీ ఎలా ఎక్కాలి? క్యోంకి ఇధర్ హే ప్రవృత్తి, ఉధర్ హే సమాజ్, ఇధర్ హే దందా, ఉధర్ హే బాబా, యह సబ్ పేపర్ ఆప్కే సామ్నే హే. నాలుగు రకాల పేపర్లు అని అన్నారు కదా, నలువైపుల నుంచి వస్తాయి. ఎలా దాది అంటున్నారు, ఇటువైపు ప్రవృత్తి నుంచి పేపర్సు, ఇటువైపు సమాజం నుండి, ఇంకొక వైపు ఆ వ్యాపార వ్యవహారాలు, ఇంకొక వైపు బాబా. ఏది పట్టుకోవాలి, ఏది వదలాలి, ఎలా పట్టుకోవాలి అనేటువంటిది ఇది చాలా పెద్ద పేపర్ మీ ఎదురుగా అందరికీ వస్తుంది. మరి రెండో విషయము, ప్రవృత్తి వాలోं को अनेक चिंताएं रहती। आज बेटी बड़ी हुई है, शादी करनी होगी, यह करना होगा, इसके लिए धंधा करे, पैसा इकट्ठे करे. ప్రవృత్తిలో ఉండేటువంటి వారికి అనేక చింతలు ఉంటాయి. ఈరోజు కూతురు పెద్దదైందనుకోండి, పెళ్లి చెయ్యాలి, ఇది చెయ్యాలి, అది చెయ్యాలనేటువంటి చింతలు. పెళ్లి చెయ్యాలి అని అంటే తప్పకుండా ధనం కావాలి, అంటే మన ఉద్యోగ వ్యవహారాలు చేసుకోవాలి, డబ్బులను సంపాదించాలి. చింత వంకి టోకరీ సదైవ సిర్పర్ రహతి. ప్రవృత్తిలో ఉన్న వారికి చింతల యొక్క బుట్ట ఎప్పుడు తలపైనే ఉంటుంది. అవునా? చింతల బుట్ట తలపైన పెట్టుకున్నారా?
बहू बेटी में ममत्व हो जाती, ऐसे सबके साथ रहते हुए सब పేపర్ सामने होते हुए నష్టమోహ రహే. మరి కూతురు, కొడుకు, కోడలు అందరితో మమత్వం అనేటువంటిది ఏర్పడిపోతుంది. అంటే అందరితో ఉంటూ కూడా అన్ని పేపర్లని ఎదుర్కొంటూ నష్టమోహగా కావాలి. ఇది ప్రవృత్తిలో ఉండేటువంటి వాళ్ళకు ఉన్నటువంటి పెద్ద పేపర్. యह सैंपल आप सबका है. आपको बुद्धि में अगर रहता बाबा यह प्रवृत्ति तेरी है तो सदा बेफिक्र रहते. మరి దాది అంటున్నారు, మీరు ఇలా శాంపిల్లో ఉండేటువంటి వారు, అన్నిట్లో ఉంటూ కూడా అన్ని పరిస్థితులను ఎదుర్కొంటూ నష్టమోహగా ఉంటారు అని అన్నారు కదా. సో అలాంటి శాంపిల్ మీరు మీ బుద్ధిలో ఒకవేళ ఉన్నట్లయితే బాబా ఈ ప్రవృత్తి మీదే, మేమైతే సదా తేలికగా సదా నిశ్చింతగా ఉంటాము అని ఉండాలి. ప్రవృత్తి ఎవరిది? మీది కాదు, బాబాది. ऐसे कमल फूल का ప్రాక్టికల్ మిసాల్ ఆప్ లోగ్ హై. ఇలా ఒక కమల పుష్ప సమానంగా అన్నిట్లో ఉంటూ అన్నింటికీ అతీతంగా ఉండేటువంటి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ మీరున్నారు. మూడవ పాయింట్, गृहस्थी है उसके लिए धंधा भी ज़रूर करना पड़ता. आज धंधा अच्छा चलता, कल नहीं चलता. గృహస్థంలో ఉన్నారు అంటే తప్పకుండా వ్యాపారం చేయాల్సిందే, వ్యవహారాలు చేయాల్సిందే. ఈరోజు వ్యాపారం బాగా జరుగుతుంది, రేపు జరగకపోవచ్చు. कई प्रकार के पेपर आपके सामने आते. अज्ञान में तो मनुष्य को धंधे में अगर घाटा जो जाए तो शौक आ जाता, परंतु ज्ञानवान कहते यह तो ड्रामा है. దాది అంటున్నారు, ఎన్నో రకాల పేపర్లు మీ ఎదురుగా వస్తాయి. అజ్ఞానంలో ఉన్నప్పుడు మనుషుల యొక్క వ్యాపారంలో ఒకవేళ ఎప్పుడైనా నష్టపోయారనుకోండి, లాస్ అయిపోయిందనుకోండి, వాళ్ళు షాక్లోకి వచ్చేస్తారు. కానీ జ్ఞానవంతులు ఏమంటారు, ఇది డ్రామాలో ఉంది ఇలా నష్టపోవడము అని అంటారు. అలాంటి స్థితి నిజంగా ఉందా? ఏం జరిగినా కానీ డ్రామాలో ఫిక్స్ అయి ఉంది, ఇది కళ్యాణకారి ఉంది, బాబా నా తోడున్నారు, ఇలాంటి స్థితి నిజంగానే ఉందా? ఫిక్రాతోంకే బీచ్ రహతే బేఫికర్ రహనా, చింతల మధ్యలో ఉంటూ కూడా నిశ్చింతగా కావాలి. నిర్సంకల్ప రహనా ఏ శాంపిల్ ఆప్ హై. నిర్సంకల్ప స్థితిలో ఉండటం ఈ శాంపిల్ మీరున్నారు. जो कमाते हुए भी అనాసక్త रहते వహీ శాంపిల్ బన్తే హే. ఎవరైతే సంపాదన చేస్తూ కూడా అనాసక్తులుగా అంటే ఆసక్తి లేకుండా ఉంటారో వారు శాంపుల్గా కాగలుగుతారు. ఆజ్ కా దందా దౌరీ భీ క్యా హై, ఆజ్ నౌకరీ కైసీ హై, కల్ కైసీ హై. మరి దాది అంటున్నారు, ఈరోజు వ్యాపార వ్యవహారాలు ఎలా ఉన్నాయి, ఈరోజు ఉద్యోగం ఎలా ఉంది, రేపు ఉంటుందా లేదా, ఎలా ఉంటుంది తెలీదు. యహ్ అప్ డౌన్ రోజ్ హోతా, పరంతు యహ్ సబ్ హోతే భీ నథింగ్ న్యూ. ఇలా పైకి కిందికి అప్ అండ్ డౌన్ అవుతూనే ఉంటుంది వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యవహారాలు అన్నీ. కానీ మీరు మాత్రం అన్నింట్లో ఉంటూ కూడా ఎలా ఉండాలి? నథింగ్ న్యూ, కొత్తదేమీ కాదు అని షాక్ అవ్వకూడదు, గాబరా పడకూడదు, భయపడకూడదు, ఆశ్చర్యంలోకి రాకూడదు. సదా నథింగ్ న్యూ అనేటువంటి పాఠాన్ని పక్కా చేసుకోవాలి. అజ్ఞానియోं में टेंशन रहता और हम कहते नो टेंशन బట్ అటెన్షన్. అజ్ఞానులకి చాలా టెన్షన్లో వచ్చేస్తారు, వారికి చాలా టెన్షన్ అయిపోతుంది వ్యాపారం గురించి, ఉద్యోగాల గురించి, వ్యవహారంలో, వ్యా మరి సంబంధాల్లో అన్నిట్లో. కానీ మీరు మాత్రము ఏమంటారు? No tension but attention. Tension లేదు కానీ అటెన్షన్లో ఉండాలి అని అంటాం మనం. ఫోర్త్ పాయింట్, సమాజ్ మే रहते समाज को निभाना भी और समाज की गाली भी खाना। कभी समाज दुश्मन बनेगी, कभी कहेगी बहुत अच्छा। అన్ని రకాల పరిస్థితులు కదా, వ్యాపారాల్లో, వ్యవహారంలో, ఇంట్లో మరియు అన్ని వైపుల నుంచి. సో ఇప్పుడు సమాజం గురించి చెప్తున్నారు దాది. సమాజంలో ఉంటూ కూడా, సమాజాన్ని నిభాయిస్తూ కూడా, సమాజం నుంచి చాలాసార్లు తిట్లు కూడా తినాల్సి వస్తుంది. అప్పుడప్పుడు సమాజం మీతో మంచిగా ఉంటుంది, అప్పుడప్పుడు మీతో శత్రుత్వాన్ని పెంచుకుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఎలా ఉంటే కూడా అలా నడుస్తూ ఉండాలి. యహతో పేపర్ ఆయేంగే, ఇలా సమాజం వైపు నుండి కూడా పేపర్ తప్పకుండా రానే వస్తుంది. ఇన్ సబ్కో పార్ కర్తే హుయే చల్నా యహ్ హే ఆప్ సబ్కా శాంపుల్. మరి వీటన్నిటిలో ఉంటూ ఇవన్నీ వచ్చినా కానీ వీటన్నిటిని దాటుకుంటూ వెళ్ళటము, ఇది మీరు శాంపుల్గా అవ్వటము. అబ్ ఆవో బ్రాహ్మణోं की దునియా మే యహా భీ కई పేపర్ ఆతే. ఇంకో నాలుగో వైపు ఏం పేపరు? బ్రాహ్మణ ప్రపంచం యొక్క పేపర్. ఇక్కడ కూడా రకరకాల పేపర్లు వస్తాయి. జాయేంగే సర్వీస్ కర్నే, సర్వీస్ అచ్చి హుయి తో ఖుషీ హోగి, నహీ హుయి తో దిల్ షికస్త్ హోంగే. మరి బ్రాహ్మణ ప్రపంచం నుండి పేపర్ కూడా వస్తుంది, వెళ్తారు సేవ చేయడానికి. సేవ బాగా జరిగితే చాలా సంతోషపడతారు, ఒకవేళ లేదు అంటే మనసుని చిన్నబుచ్చుకుంటారు. కభీ కభీ ఆపస్ మే భీ మిత్ర కే బజాయ్ పరం మిత్ర బన్ జాతే. పరస్పరంలో అప్పుడప్పుడు ఎంత బాగా కలిసిపోతారంటే చాలా ఫ్రెండ్షిప్ వచ్చేస్తుంది. ఫ్రెండ్షిప్ ఏంటి? పరమ మిత్రత్వం, జిగిరి దోస్త్ అని అంటారు కదా, ఇట్లా చాలా కలిసిపోతారు, చాలా ఎక్కువ ఫ్రెండ్షిప్ అయిపోతుంది. यह संस्कारों का भी बहुत कड़ा पेपर है।
ఇవి సంస్కారాల ఇలా చాలా కలిసిపోయామంటారు, మళ్ళీ చాలా దూరం అయిపోతారు. అంటే సంస్కారాలది చాలా పెద్ద పేపర్ వస్తుంది. किसी को मित्र बनाना तो सहज है, परंतु परम मित्र को मित्र बनाना यही मीठी मीठी पढ़ाई है. ఎవరినైనా మిత్రులుగా చేసుకోవడం చాలా సహజమే, కానీ పరమ మిత్రులైనటువంటి శివబాబాని మీ మిత్రుడిగా చేసుకోవడము ఇది చాలా మధురాతి మధురమైనటువంటి చదువు. మానవుల్ని మిత్రులుగా చేసుకోవడం ఓకే, పరమ మిత్రుడు అంటే అందరికీ మిత్రులుగా ఉన్నటువంటి శివబాబాని మీ మిత్రుడిగా చేసుకోవడము ఇది చాలా పెద్ద చదువు, మధురాతి మధురమైన చదువు. ఆ చదువుని మీరు చదవాలి అని గీతా పాఠశాలలు నడిపించే అన్నయ్యలు అక్కయ్యలు అంటే మీలాగా ప్రవృత్తి మార్గంలో ఉండేటువంటి వారందరికీ కూడా దాది ఈ నాలుగు పరిస్థితులు ఎలా వస్తాయి, నాలుగు పేపర్స్ ఎలా వస్తాయి నలువైపుల నుండి వినిపించారు. మరి ఈ పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి అనేటువంటి యుక్తుల్ని కూడా దాది చెప్పారు. మరి ఈ విషయాన్ని మరొకసారి మీరందరూ తప్పకుండా విని వీటన్నిటిని కూడా మనమందరము కూడా ఈ వారమంతా ప్రాక్టీస్ చేద్దాము. అచ్చా, ఓం శాంతి.